Hi, hello, welcome to BRK women. నేను మీ కీర్తి. ఈరోజు మనతో పాటు ఉన్నారు ఫ్యామిలీ కౌన్సిలర్ మరియు మోటివేషనల్ స్పీకర్ K Madhavi గారు మనతో పాటు ఉన్నారు. మేడంతో మాట్లాడదాం. Hi madam.
Hi కీర్తి గారు, ఎలా ఉన్నారు?
బాగున్నా మేడం, మీరు ఎలా ఉన్నారు?
ఆసమ్.
మేడం, ఇప్పుడు జీవితంలో ప్రతి ఒక్కరికి ఒక ఆశయం ఉంటుంది. అలాంటి ఆశయం ఉన్నప్పుడు ఒక మనిషి మనల్ని అంటుంటాడు, నువ్వేం చేయలేవు, ఓకే, నీ వల్ల ఏం కాదు అని అన్నప్పుడు మనం ఎలా తీసుకోవాలి దాన్ని?
యాక్చువల్గా మనం మాట్లాడితే ఒక వ్యక్తి మనం ఏదో పని చేస్తుంటే మన ఏదో అన్నాడు అన్నంత మాత్రాన మనం ఆపడానికి మాత్రం అవసరం లేదు అక్కడ.
కరెక్ట్ కాదు. ఓకే
ఎందుకంటే ఒక్కప్పుడు ఎప్పుడు ఆగాలంటే నీకేం చేయాలో ప్లానింగ్ లేదు, ఇలా చేస్తే ఏం చేస్తే బాగుంటుందో నీకు ఒక ప్లానింగ్ సరిగ్గా లేదు, నీ మైండ్లో చేసే విధానం తెలీదు, ఇలా వెళ్తుంటే ఎలాంటి ఫెయిలియర్స్ వస్తాయి, ఎలాంటి హజార్డ్స్ వస్తాయి నీకు తెలియనప్పుడు నువ్వు ఆగావంటే ఒక కారణం ఉండుండొచ్చు.
okay okay madam.
కానీ ఒక వ్యక్తి అన్నంత మాత్రం నువ్వు ఆగిపోయావు అంటే కారణం ఏంటంటే నీలో నా సత్తా లేదు.
Okay, yes yes madam.
Yes or not? అంటే నీకే ప్లాన్, నీకు ఆ స్కిల్ లేదా బలం లేదు అప్పుడు. కానీ నీలో బలం ఉంది, నీకు ఆ స్కిల్ ఉంది, నీకు ఆ ఫెయిలియర్స్ ఏమవుతాయో తెలుసు, ఎక్కడ నేను ఏం చేస్తే బాగుంటున్నప్పుడు పక్కవాడు అన్నంత మాత్రం నువ్వు ఆపావనుకో, ఇంకా దానంత
అదే ఉండదు, ఇంకా పిచ్చితనం.
అంటే వండర్ఫుల్.
అంటే వాళ్ళు అన్నారు మనం ఆపేసినాము అని అంటే ఇంకా అది మనలో లేనట్టే మీరు అన్నట్టు.
ఎస్, అంతే కదా, మనం చేసిన చాలా పెద్ద మిస్టేక్ అదే అవుతుంది.
మనం ఎలా తీసుకోవాలంటారు? ఇప్పుడు నీ వల్ల కాదు, నాకు ఒక గోల్ ఉంది మేడం, ఆ గోల్ అది నువ్వేం చేస్తావు, నీ వల్ల కాదు అని అంటారు.
దాన్ని
అప్పుడు నేను నా రియాక్షన్ ఎట్లుండాలి, లేదనుకో రెస్పాండ్ ఎట్లుండాలి?
తీసుకోవాలి, రెస్పాండ్ అవ్వాలి. ఏంటో తెలుసా, అవును కదా, అవునురా నువ్వు చెప్పింది కరెక్టే, లేదంటున్నావు కదా, రేపటి నుంచి నేను ప్రయత్నిస్తారా అని చెప్పి దాని తగ్గట్టుగా మనం పనిచేయడం మొదలెట్టాలి. ఆ అన్న మాటని రేపన్నాడు అతని నోరు నుంచి అబ్బా ఆ రోజు అనుకున్నాగా నువ్వు చేసి చూపించావరా అన్నట్టుగా తీసుకురావడానికి నీలోనే సత్తా ఉంది. మనలో ఆ సత్తా తెచ్చుకోవాల్సిందే. అంటే ఒక్కొక్కసారి మన చేసే వాళ్ళ పనులు మనకి ఇలాంటి వాళ్ళే మనం ప్రోత్సహిస్తారు, అవునా కదా?
Okay madam.
అనుకోకుండా ఇప్పుడు మన జీవితంలో స్టోరీస్ చూసుకుంటా కూడా ఎక్కడైనా రకరకాల దాంట్లో కూడా ఎక్కడో ఒక చోట అనే ఉంటారు మనని, నువ్వు ఇది చేయలేవు, నీ వల్ల కాదు, నువ్వు ఇక్కడి నుంచి ఆగిపో అన్న వాళ్ళు చాలా మంది ఉంటారు.
అవును.
మరి మనం ఏం చేస్తాం, అన్నంత మాత్రాన్ని ఎందుకు నేను ఆగాలి, చేసి చూస్తే తెలుస్తుంది కదా అని వాళ్ళు అన్నారు కాబట్టి వాళ్ళని తక్కువ చేయడానికైనా మనం పని చేసి చూపిస్తాం. అప్పుడు ఎవరు ఎదిగారు? మనమే ఎదుగుతాం, అవునా కదా?
మనమే ఎదుగుతాం.
కాబట్టి ఇలాంటి వాళ్ళ వల్ల కూడా మనం ఎదగడానికి మనం ప్రయత్నించాలి. సో ఎవరో ఒకరు అన్నారని చెప్పి మనం బాధపడి అరే నన్ను నిజంగా నాకు రాదంటున్నాడు కదా, నా వల్ల కాదని నేను ఆగిపోతే అతని పని అతనిది అయిపోయింది. ఇక్కడ నాకు నేనే స్టాప్ చేసుకున్నాను నన్ను నేను.
అవును.
No one has stopped me, because me మైండ్లో 2 ఆప్షన్స్ ఇచ్చాడు వాడు, చేస్తావా చేయవా, చేయవా అన్నది వాళ్ళు చెప్పారు కాబట్టి నువ్వు చేయడం మానేసావు.
Yes madam.
బ్లేమ్ అంతా ఇంక రేపటి నుంచి అంతా వాళ్ళ మీద తోస్తావు, నువ్వు అన్నావు కాబట్టి నేను ఇలా, నువ్వు అన్నావు కాబట్టి నేను ఇలా చేశాను అన్న మాటలు స్టార్ట్ అవుతాయి. బట్ అదే మీరు ఫస్ట్ ఆప్షన్ తీసుకున్నారే అనుకోండి, you are going to success in your life.
అవును madam. Okay
కాబట్టి ఎవరో ఒకటి అన్నారన్న మాత్రాన మనం మారాలి, మనం చెయ్యకూడదు, ఆపాలనేది ఎక్కడా ఉండదు అసలు.
ఓకే మేడం. అంటే కొందరు ఎంత చేసినా వాళ్ళు సక్సెస్ అవ్వరు.
అనేది ఒకటి ఉంటుంది. అంటే నేను చాలా కష్టపడతా, నేను అనుకున్న గోల్ అయితే రీచ్ అవ్వట్లేదు. అంటే ఒక సామెత ఉంది కదా మేడం, గుమ్మడికాయ అంత తెలివితేటలున్నా ఆవగింజంత అదృష్టం ఉండాలి అని. దీన్ని ఎంతవరకు నమ్మొచ్చు అంటారు మేడం?
కరెక్టే. ఇప్పుడు ఎగ్జామ్ రాయడానికి చాలా పిల్లలు చాలా కష్టపడి చదువుతాడు. వాళ్ళు రేపు ఎగ్జామ్ ఉంది, వాడు బాగా కష్టపడతాడు, రోజు రెగ్యులర్గా స్కూల్కి వెళ్ళాడు, రోజు అటెండెన్స్ మంచి సూపర్ అటెండెన్స్ ఉంది, అన్ని అసైన్మెంట్లు చేశాడు, చెప్పిన మాటలన్నీ చేశాడు, నోట్స్ సూపర్ సూపర్ ఉంది. నెక్స్ట్ డే మార్నింగ్ లేచాడు, వర్షం పడింది, ఎగ్జామ్కి వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఏమైంది? లక్ లేదు అక్కడ, లక్ మిస్ అయింది.
లక్ లేదు.
అంటే ఇది జరగకూడదు అంటున్నా, చెప్తున్నా. అంటే మనం చేసే పనులు ఒకసారి అలా జరుగుతాయి, జరిగినంత మాత్రం నీ లైఫ్ అయిపోయిందా?
లేదు మేడం.
ఇవాళ ఎగ్జామ్ రాయలేకపోయావు, మళ్ళీ అవకాశం వస్తుంది కదా.
వస్తుంది.
కానీ నువ్వు డిప్రెషన్ అయిపోయి నేను అయ్యో నేను ఎంత బాగా కష్టపడ్డా, నేను ఎగ్జామ్ రాయలేకపోయాను, అవకాశం పోయిందని ఏడుచుకుంటూ కూర్చుంటే తర్వాత వచ్చే అవకాశాన్ని కూడా వాడుకోవట్లేదు కదా మనము.
ఓకే ఓకే, వెయిట్ చేయాలంటారు అవకాశం కోసం.
వెయిట్ చేయాలి అంతే, తప్పేముంది, జరిగిపోయింది అది. నీ ఏం జరగాలో జరుగుతుంది మన లైఫ్లో, మనకి ఏది అవ్వాలో జరుగుతాయి, నేనేం ఆపలేను. బట్ ఆపడం నన్ను నేను ఆపకూడదు అంటున్నాను నేను. నన్ను ఒక కాలం ఆపచ్చు, బట్ నన్ను నేను ఆపకూడదే.
ఓకే ఓకే,
అప్పుడు ఒక వెదర్ వల్ల ప్రాబ్లం వచ్చింది, అలా నేను నెక్స్ట్ టైం ఎగ్జామ్ వచ్చినప్పుడు అప్పుడు నాకు ఎగ్జామ్ రాయలేకపోయాను కదా, ఈసారి కూడా నేను రాయను అని పెట్టుకున్నది ఎవరు అంటే వ్యక్తికి కూడా ఇలాంటి మీరు అన్నట్టుగా compulsory luck is also will be there.
అట్లా ఉంది. Okay okay.
చాలామంది చూడండి బాగా అసలు చాలా జోవియల్గా హ్యాపీగా ఉన్న వాళ్ళు కూడా ఎగ్జామ్స్ కూడా వచ్చినప్పుడు చాలా ఈజీగా రాసేసి వచ్చేస్తారు.
Yes madam, yes madam.
అంటే రాస్తే రాసాం, వాళ్ళు ఇంపార్టెంట్ ఉండదు. వాళ్ళు ఏం చేస్తారంటే పాస్ అయితే పాస్ అవుతా, లేకపోతే లేదన్న ఒక కాన్సెప్ట్లో ఉంటారు. అన్న వాళ్ళు ఎవరేమన్నా కూడా పట్టించుకోరు వాళ్ళు.
Okay, అవును అవును madam.
That is the way you should be also, because we cannot decide our self depending upon others.
Okay okay.
వాళ్ళు ఎలా అనుకుంటున్నారో మనం ఎప్పుడు డిసైడ్ చేసుకోకూడదు. No one should decide us. నా తప్పు ఉంటే నా తప్పు నాకు తెలుసుకోవాలి. I have to correct myself.
అంటే మామూలుగా కష్టపడ్డ వాళ్ళకు కూడా లక్ లేకపోతే అవదంటారా మీరు? అంటే మీ మాటల్లో?
అనే కాదు అని చెప్పలేమంటున్నాను నేను. అంటే కష్టపడ్డ వాళ్ళకి జరిగినప్పుడు తనను ఒక అవకాశం నన్ను ఆపిందంటే అక్కడే ఆగకపోకూడదు అని అంటున్నా, అంతే.
ఓకే ఓకే. ఒకసారి కాకపోయినా ఒకసారి మీరు రీచ్ అవుతారు, ఆగడం కరెక్ట్ కాదు.
ఇప్పుడు ఎడిసన్ గారు చేసినప్పుడు ఆయన ఎన్నోసార్లు ఫెయిల్ అయ్యాడు. లాస్ట్లో ఆయన బల్బు కనుక్కున్నాడు.
అవును.
కానీ ఆయన ఏమన్నారు, అందరూ ఆయన ఫెయిలియర్ అన్నారు. బట్ ఆయన ఏమన్నారంటే నేను చేరిపోయే గోల్లో నేను ఒక స్టెప్ ఆఫ్ కరెక్షన్ చేసుకుంటూ ముందుకెళ్తున్నా అని చెప్పారు ఆయన. సో ఇది పాయింట్ ఆఫ్ వ్యూ మన మైండ్లోకి ఉండాలి. అంటే మనం ఒక పని చేసినప్పుడు ఎన్ని ఫెయిలియర్స్ అవినా అరే it is a correction to me, అంటే ఇంకో కొత్త స్కిల్ నాలో డెవలప్ అవుతుంది అన్న ఫీలింగ్ అవ్వాలి. అంటే ఆయన కూడా ఆయన ప్రయాణంలో ఆయన ఎన్నో కనుక్కున్నాడంట.
Okay madam.
అంటే okay I'm experimenting new things in my life అని అనుకున్నారు తప్ప వేరే వాళ్ళు ఫెయిలియర్ అనుకున్నారు. అందరు నువ్వు కనుక్కోలేరా, నువ్వు అక్కడ ఏం చేయలేకపోతున్నాను అన్నారు. But he was not feeling in that way.
Okay.
నేను కూడా నా లైఫ్లో కూడా నేను ఏదైనా రీచ్ అవ్వాలని అనుకుంటే నీ వల్ల కావట్లేదు, నువ్వు ఎన్నిసార్లు ప్రయత్నించాను పడిపోతున్నావు చేయలేకపోతున్నాను అంటే పడిపోయి లేవడానికి ప్రయత్నిస్తున్నాను అనుకుని చేయాలి. అంతే తప్ప అవును నిజంగా నేను పడిపోతున్నా, ఇది చాలామంది జరుగుతాయండి.
Yes madam.
నాకు చాలామంది ఉంటారు, ఏదైనా పని చేసిన వెంటనే ఏ వద్దురా నేను ఈ పని చేయను, చేసినప్పుడల్లా మాకు ఇదే జరుగుతుంది, ఏం చేసినా మా ఫస్ట్ మాకే ఆ ప్రాబ్లమ్స్ వస్తాయి, మీది ఏది కట్టినా ఫస్ట్ మాకే లాస్ వస్తుంది, ఇలా వాళ్ళకి వాళ్ళే అనుకున్నప్పుడు ఇంక వాళ్ళకంటే ఎక్కువ శత్రువులు ఎవరున్నారు చెప్పండి?
అబ్బా! అంతే అంతే మేడం. ఓకే.
అవునా కాదా?
అవును మేడం.
నేను ఏదైనా పని చేయాలనుకుంటా, నాకు అది రాదు అంటే ఎవరు నాకు పెద్ద శత్రువు? ఎవరు? నాకు నేనే.
Yes madam. Yes.
ఎవరు నెగిటివ్ అని చెప్పక్కర్లే, మనకు మనమే
ఫస్ట్ సెల్ఫ్ కాన్ఫిడెంట్ ఎక్కువ ఉండాలి.
చాలా ఉండాలి మనకి.
ఇంకొకటి మన గోల్ ఏందనేది మనకు తెలిసి ఉండాలి. ఎవరు ఏమనుకున్నా మనం చేసే పని చేయాలి.
అంతే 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 అంతే.
అంతే అంటారు madam?
మన గోల్ మన ముందుంటే ఎవరు భయపడవలసిన అవసరం మనకేం లేదు.
Yes madam. Thank you so much madam. మంచి విషయాన్ని ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పారు. ఎవరు ఏమనుకున్నా మనం పెట్టుకున్న గోల్ని మనం రీచ్ అవ్వాలంటే ఎలా ప్లాన్ చేసుకోవాలి ఏంటి అనేది మేడం చాలా చక్కగా వివరించారు. Thank you so much madam.
Thank you so much.
Thank.